హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world.
ఈరోజు ఫ్రెంచ్ బ్రైడ్ నాలుగు పాయలతో చూపిస్తాను మీకు. ఈజీ. ఇగో ఇట్లా జుట్టంతా ఫస్ట్ చిక్కు లేకుండా దువ్వుకోండి. ఇప్పుడే దువ్వేసిన చిక్కు లేకుండా. ఇట్లా ముందు ఇష్టం ఉంటే మీరు పఫ్ పెట్టుకుంటే పఫ్ పెట్టుకోవచ్చు, పఫ్ లేకుంటే లేదు. ఇట్లా ఫస్ట్ ఇట్లా మూడు పాయలు తీసుకోండి. ఇట్లా అద్దంలో చూసుకుంటూ చేస్తున్నాను నేను. ఇట్లా మూడు పాయలు తీసుకొని అల్లుకోండి. ఇట్లా అల్లుకున్నాక ఇట్లా తీసేసి ఇట్లా తీసేసి కోమ్ మీ ఇష్టం ఉంటే పాయింటెడ్ కోమ్ తోటి, లేకపోతే నేను ఇట్లనే తీసేసుకుంటే దీంతో. ఇగో ఇట్లా తీసుకొని ఇంట్లో కలుపుకోవాలి. ఈ మూడు పాయలలో ఒక పాయలలో ఇటుపై ఇటువైపు ఉన్న పాయల కలుపుకోండి, రైట్ వైపు. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇటువైపు ఉంది కదా, ఇది తీసి ఇంట్లోకి వేసుకోవాలి. ఈ పాయలకు ఈ పాయలు తీసుకున్నాం కదా మనం, ఈ పాయ వేసుకొని ఇది ఇటు అల్లుకోండి. ఇది అల్లుకోవాలి ఇట్లా. ఓకే, ఇక ఇట్లనే ఏంటంటే ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ తీసుకుంటా అల్లుకునుడే. ఇక ఇది ఇటువైపు తీసుకొని ఇటు వేయండి. నేను వెనకకు తిరుగుతా, మీకు మంచిగా కనిపిస్తుంది.
ఇట్లా ఒకటొకటి పాయ కొంచెం ఎంటికలు తీసుకుంటా ఆ జడలో కలుపుకొని అల్లుకొనడం. ఇది ఈజీ, చాలా ఈజీ. మీరు ఒకటి రెండు సార్లు ట్రై చేస్తూ వస్తుంది. ఇక ఇట్లా మొత్తం వేసినాక లాస్ట్కున్నవన్నీ మొత్తం సదిరేసి ఇట్లా వేసుకోండి. వేసుకొని
ఇప్పుడు నాలుగు పాయలు కాబట్టి ఈ పాయల రెండు తీయాలి ఇట్లా. ఓకే, అండ్ ఈ పాయల రెండు, మొత్తం వేయకుండా సగం సగం వేయాలన్నట్టు.
ఇట్లా ఒక్కొక్క పాయల రెండు రెండు పాయలు తీసుకుంటా వేసుకోవడమే, ఒకటి తర్వాత ఒకటి. ఇది ఈజీ, చాలా ఈజీ. ఇక కొంచెం అయినాక ఇట్లా కొంచెం ముందుకు అనుకొని వేసుకోండి. వెనకకు వేసుకో వెనకకు పట్టుకొని వేసుకుంటే చేతులు గుంజుతాయి కదా. ఇంకా ఇట్లా చూసుకుంటా అద్దంలో చూసుకుంటా ఒక పాయల రెండు రెండు తీసి వేసుకొని ఇంకా లాస్ట్కు రబ్బర్ బ్యాండ్ తోటి సెక్యూర్ చేసుకొని ఇక కొంచెం ఇట్లా లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం జర లావు కనిపిస్తుంది జుట్టు. ఇగో ఇది ఫైనల్ లుక్ తయారైనాక ఎట్లున్నదో చెప్పండి మీరు. ఇట్లా మా బుడ్డోనితోటి జరసేపు ఆడుకున్నా. Yeah, this is for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.